ఏంది అల్లం పచ్చడి కోసం ఏమేమి తీసుకుంటాం మనం? చెప్పండి ఒకసారి, కొంచెం వివరం చెప్పండి.
మనకు కావాల్సిన ధనియాలు, మినపప్పు గుండ్లు,
సాయి మినపప్పు,
పచ్చనిపప్పు, ఇదిగో 100 గ్రాములు తీసుకున్న.
చింతపండు, చింతపండు గుజ్జా అది?
చింతపండు 100 గ్రాములు తీసుకున్న, అది గుజ్జు.
అదే మనం పొద్దున పులిహార చేసాం కదా, ఆ గుజ్జు యూజ్ చేసుకున్నాం.
అదే అవి చేసుకుంటున్నా వేస్ట్ కాకుండా. రెండోది వచ్చేసి మనం 100 గ్రాములు అల్లం, ఇది 100 గ్రాములు బెల్లం, ఇది 100 గ్రాములు ఎండుమిర్చి.
ఎండుమిర్చి, గుంటూరు ఎండుమిర్చి.
మనం అల్లం చట్నీని తయారు చేసుకోబోతున్నాం.
ఆహా, సరే సరే.
ఓకే,
మీరు కొంచెం వివరంగా చెప్పండి.
అలాగే
గుంటూరు స్టైల్లో ఏ విధంగా మనం చేసుకుంటామో చెప్తారా?
చెప్తాను. నూనె వేడిగా ఉంది.
ఏమేయాలి చూపించండి ఫస్ట్ మనం.
ధనియాలు, మినపప్పు గుండ్లు, పచ్చనిపప్పు, ఇవి మనం దోరగా వేయించుకోవాలి.
సరే.
అన్నీ 50 గ్రామ్స్. మనకి చిన్న కుటుంబం కాబట్టి హోటల్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, అవి మనకు అనవసరం. మనకి ఒక నెల రోజులు కావాల్సిన మనం చేసుకుంటాం.
ఓకే అండి. మీకు అన్నీ వచ్చు, బాగా టేస్టీగా ఉంటాయి మీ వంటలు అయితే కనుక. నాకు మీరు చేస్తే కొంచెం తినాలని అనిపించింది. ఎప్పుడు నేనే చేసుకుంటూ ఉంటా, బోర్ కొడుతుంది కదా నాకుంటే.
ఇది మనం దోరగా వేయించుకోవాలి, మాడకూడదు.
గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించాలండి. పెట్టి ఫ్రై చేసుకోవాలి మనం.
లో ఫ్లేమ్లో వేస్తుందంటే ఇవన్నీ దోరగా ఎగితేనే మనకి ఆ రుచి అనేది వస్తుంది.
ఇవి వేగడంలోనే ఉంటుంది టేస్ట్ అంతా, ఫ్రై అవడంలో కదా. మీరు హోటల్లో టేస్టీగా ఉంటుంది అల్లం పచ్చడి అంటారు, అలా చేస్తారా మరి?
నువ్వు అడిగావు కదా,
పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. మన శివ కూడా అడుగుతున్నాడు ఒక వారం నుంచి చేయమని.
వాళ్ళ కోసం చేస్తున్నా.
శివ కోసమా? చిన్న అబ్బాయి అడుగుతున్నాడు, మమ్మీ అల్లం పచ్చడి చాలా రోజులైంది తినాలని ఉంది. దోశల్లోకి బాగుంటుందా ఇడ్లీలోకా?
అన్ని రకాలుగా బాగుంటుంది.
అంటే ఇడ్లీ దోశలు ఆల్ అన్నిటికీ. ఏం చేస్తున్నారు మీరు?
ఇప్పుడు దోరగా ఎగినాయి కాబట్టి అల్లం వేస్తున్నాం.
ఫ్రై అయిపోయినాయా? మొత్తం దినుసులన్నీ ఫ్రై చేస్తారా?
అల్లం ముక్కలు వేసుకున్నాం.
అల్లం కూడా గోల్డ్ కలర్ వచ్చేదా ఫ్రై చేయాలా?
తర్వాత మనం తీసుకున్న 100 గ్రాములు గుంటూరు మిర్చి నెంబర్ 5. కారం ఉండాలి.
మిరపకాయలా? చాలా ఘాటుగా ఉంటాయి అంటారు కదా గుంటూరు మిరపకాయలు.
కారం లేకపోతే ఘాటుగా, అదిగో మా గుంటూరు అంటే మామూలుగా
అసలు మన కారం కూడా అందరూ ఇష్టపడతారు గుంటూరు కారం కదా. సాంబార్ కారం మా టేస్ట్గా.
గుంటూరు సాంబా కారం అంటే పేరు కదా బాగా. ఎండుమిర్చి కూడా ఫ్రై చేశారా?
అల్లం అంటే మెటీరియల్ మొత్తం చూపించే కదా, ఇవి కూడా మొత్తం మనం మెల్లగా దోరగా వేయించుకోవాలి.
అంటే ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి.
ఫ్రై అవ్వాలా. అన్నీ దోరగా వేయించుకున్నప్పుడు వీటిని చల్లారించిన తర్వాత మనం ఏడి వాటర్ వేసుకోవాలి దీంట్లో.
Hot water.
వేడంటే నేను ఇప్పుడు పెడతాను, వేడి వాటర్ వేసుకొని ఆడుకోవాలా. ఆడుకుంటే నెల రోజులు గట్టిగా ఉంటుంది. దానికి మనం తాలింపు వేసుకున్నామంటే 2 నెలలు 3 నెలలు ఉంటుంది.
నిలవ పచ్చడి నెల రోజులు నిలవ ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు కావాల్సిన
ఓకే. ఏంటి అల్లం పచ్చడి? నోరూరించి అల్లం పచ్చడా? ఇడ్లీ దోశలు వదలమా ఇంకా?
ఇడ్లీ కాదు, అన్నింటికి పనికొస్తుంది.
రైస్లో కూడా బాగుంటుంది, నంచుకోవచ్చు. ట్రై చేస్తారా మీరు?
మనం వేసుకున్న మెటీరియల్ మొత్తం
చెప్పండి.
చల్లారాల. చల్లారిన తర్వాత ఇటు చూడు, హాట్ వాటర్ పెట్టా.
హాట్ వాటరా? ఓకే.
వేడి చల్లారిన తర్వాతే సింపుల్గా మామూలుగా ఉంది, ఒక గ్లాస్ వేసుకోవచ్చు మనకు కావాల్సిన వాటరు.
ఎన్ని వేస్తారు చూపిస్తారా? అవునా? మీరు భలే చేస్తున్నారండి, నాకు తెలియదు అసలు ఇట్లా చేయాలని అల్లం పచ్చడి.
నీకు తెలియకపోతే అందుకనేగా అల్లము అల్లం పచ్చడు అంటారు కదా.
మీరు అన్నీ తింటారు కాబట్టి మీకు అవి చేసుకోవాలి ఇవి చేసుకోవాలని ఆశ. మేము ఏదో చట్నీతో తినేద్దాం అనుకొని ఉంటాము బద్ధకం చేయడానికి. మీరు భలే చేస్తున్నారు కదా అల్లం పచ్చడి అసలు మా కోసం.
ఓకే,
ఇంకా ఏమేమి చూపించగలరు మీరు?
ముందు వారానికి ఒకటి పెడతాను, చూపిస్తాను.
అంటే కిచిడి ఏదో అన్నారు కదా మీరు హిందీ స్టైల్లో, నార్త్ ఇండియన్ స్టైల్లో,
నార్త్ ఇండియన్ స్టైల్లో మనకు నచ్చినప్పుడు మంచిగా ఒకటి కుండ బిర్యానీ ఒకటి పెడతాను, మటన్ దమ్ బిర్యానీ.
మీ స్టైల్లోనా? ఓకే. చల్లారిపోయినాయా మిర్చి?
శుభ్రంగా చల్లారిపోయినాయి, మొత్తం ఫ్రై చేశాను.
దినుసులు అన్నీ ఫ్రై చేసుకున్నారుగా మీరు.
తర్వాత మన దీంట్లో చింతపండు బెల్లము వేసుకొని
మిక్సీ జార్లో వేస్తున్నారా? మొత్తం వేసుకొని రుబ్బుకోవడమేనా హాట్ వాటర్ పోసుకొని? ఫ్రై చేసేసుకున్నారు మీరు?
అవునమ్మా, దీంట్లో 3 రకాలది మినపప్పు, ధనియాలు, పచ్చనిపప్పు, అల్లము, ఎండుమిర్చి ఫ్రై చేసుకొని చల్లగా ఉంది.
అన్నీ ఫ్రై చేసుకొని వేసుకున్నారు మిక్సీ జార్లోకి.
దీంట్లో మనకి 100 గ్రాముల చింతపండు గుజ్జు, 100 గ్రాముల కావలసిన బెల్లం, కావలసిన ఉప్పు.
బెల్లం తురుముకున్నారు, తగినంత సాల్ట్.
ఇప్పుడు చేసి చూపిస్తాను. ఓకే,
ఓకేనా, చేస్తారా?
ఇప్పుడు చేస్తాను చూడు మొత్తం.
ఏమండి ఇప్పుడు సారీ మర్చిపోయాం, ఈ చింతపండు 50 గ్రాములే తీసుకున్నాం మనం. పులిహార గుజ్జు, పొద్దున పులిహార చేసిన చింతపండు గుజ్జు అయితే ఇప్పుడు మిగిలింది కదా, అది తీసుకున్నాము. తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాం. పచ్చడి
ఆడేస్తున్న కొద్దిగా మనం వేడి నీళ్ళు పోసుకుంటే అట్ట వాటర్ కలవాలి కదా అంతా నీట్గా.
హాట్ వాటరా? అవునవును.
వేడి నీళ్ళు వేసాను.
సరే.
బాగా మెత్తగా ఆడేసుకోవాలా?
గంధంలాగా ఉండాలి, కాటుకలాగా ఉండాలి.
4 ఎల్లుల్లిపాయలు వేస్తున్నారా?
ఆ ఎల్లుల్లిపాయ అంటే నేను ముందుగానే వేయచ్చు, వెనక వేయచ్చు. మనం వెల్లుల్లి వేసాను.
ఓకే.
ఆ తర్వాత మనం వేడి వాటర్ని చూసావా, అది కొద్దిగా వేసుకుందాం.
అంటే కారానికి బదులుగా మీరు ఎండుమిర్చి వేసారు, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని.
వేసాను.
పచ్చడి అయిపోయిందా?
ఇదిగోమ్మా ఈ అల్లం పచ్చడి కరెక్ట్గా మనం ఇది గట్టిగా నెల రోజులు ఉంటుంది.
తాలింపు పెట్టక్కర్లేదా?
తాలింపు పెట్టుకుంటే 3 నెలలు ఉంటుంది.
అంటే అన్నీ ఫ్రై చేశారు కాబట్టి ఇప్పుడు మీరు
దాంట్లో నూనె ఉండాలి కదా, అన్నీ ఫ్రై చేసుకుని తాలింపు వేసుకుంటే 3 నెలలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కావాల్సినప్పుడు వాడుకున్నా మనం చేసుకోవాలన్నా ఎక్సలెంట్గా ఉంటుంది.
వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అవును. ఓకే.